ఓర్వకల్ మండలం పుడిచెర్ల గ్రామంలో ఎస్సీల భూములను ఎయిర్పోర్ట్ అభివృద్ధికి పేరుతో రైతులకు అన్యాయం జరగకుండా చూడాలని జాతీయ ఎస్సీ ఎస్టీ ఐక్య సమితి అధ్యక్షులు రెడ్డిపోగు రాజ్ కుమార్ కర్నూలు జిల్లా జాయింట్ కలెక్టర్ డాక్టర్ నవ్యను కలిసి వినతి పత్రం ఇచ్చారు.
కర్నూలు జిల్లా ఓర్వకల్ మండలం పూడిచెర్ల గ్రామంలో దళితులు 3 తరాలుగా భూమిని సాగు చేసుకుని జీవనం సాగిస్తున్నారన్నారు. వారికి తగిన నష్టపరిహారం ఇవ్వాలని, కుటుంబానికి ఉద్యోగం కూడా ఇప్పించాలని కోరారు. తెలుగుదేశం అన్యాయం జరగకుండా చూడాలని, లేని పక్షంలో ప్రభుత్వమే బాధ్యత వహించాలని అన్నారు. ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓను మరియు ఓర్వకల్ మండల ఎంఆర్ఓను కలిసి పూడిచెర్ల గ్రామ దళితులు భూములు కోల్పోయిన వారు వినతి పత్రాన్ని అందజేశారు. కార్యక్రమంలో కె ప్రకాశం, బజారన్న, మణికుమార్, ఎమ్మానియేల్, భాస్కర్, ప్రభావతి, కర్రెమ్మ తదితరులు పాల్గొన్నారు.
చేయొచ్చు, కానీ ప్రాక్టికల్గా అవ్వనప్పుడు మేము మాట ఇక్కడ నేను చెప్తే దానికి స్టాండ్ అవ్వాలి కదా, అది అవుతుందా లేదా అనేది వాళ్ళు ఆలోచించడానికి.
మీ కాడ 30 డిపార్ట్మెంట్లు ఉంటాయి మేడం. 30 డిపార్ట్మెంట్లో ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఇద్దరు.